నేను లెఫ్ట్ పోనీ బాబు లెఫ్ట్ పోని ఏం పర్లేదు లెఫ్ట్ పోని ఏం కాదు ఇది తెల్లవారుజాము మూడు గంటల నుంచే రెండు గంటల నుంచే జరుగుతోంది ఈ కార్యక్రమం ఇది చూడాలి అసలు ప్రజలు ఇది అర్ధరాత్రి రెండు గంటలకు వీళ్ళు వచ్చారు ఇది నిత్యావసర సరుకులు సింగనగర్కి ఏరియాకి పర్లేదు చాలా దూరం నిత్యావసర సరుకులు ఇలా ఇలా లారీల్లో వచ్చాయి ఇలా బియ్యం మీద నాణ్యమైన బియ్యం ఈ డైలీ ఇంటింటికి జరిగే పంపించినటువంటి ప్యాన్ల మీద ఈ వీటిలోకి సప్లై జరుగుతుంది ప్రజలకు ఇవ్వాల్సిన కందిపప్పు బియ్యం పప్పు చింతపప్పు మొత్తం కూడా అన్ని లారీల్లో వచ్చేసాయి అవి మధ్యలో ఉన్నాయి లారీలు పెద్ద పెద్ద లారీలు అనేవి మధ్యలో ఉన్నాయి పెద్ద లారీలు అటు ఇటు ఈ చిన్న చిన్న వ్యాన్లు సందుల్లోకి ఇవ్వడానికి ఇంటికి ఇవ్వడానికి సైడ్ ఉన్నాయి వీళ్ళందరినీ మెయింటైన్ చేయడానికి పోలీసులు ఇది కనుసూపు మేర ఎంతసేపు పెడితే అంతసేపు ఇలాగా అన్ని పెడుతూనే ఉంది అన్ని ఉన్నాయి ఇది నా జీవితంలో మొదటిసారి చేసినటువంటి కార్యక్రమం ఇది అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి అసలు ప్రభుత్వం ఖర్చుకుంటే ఏం చేయగలదు కొత్త ఉన్నటువంటి ఒక వ్యక్తి పైన ఉంటే అధికారంలో ఉంటే ఏం జరుగుతుంది అతనికి కారణం చూపించడానికి నేను స్వయంగా ఈ వీడియో చేస్తున్నా నా జీవితంలో ఇప్పుడు మా ఇంటి దగ్గరలో ఉండబడి నాకు కనబడుతుంది ఇది ఎవరు చూసేవాళ్ళు కూడా లేరు చేసేవాళ్ళు లేరు ఇక్కడ ఏమి ఇక్కడ మరి ఇప్పుడు మరి సాక్షి లేదు ఇక్కడ మీరీదేమీ లేదు అంటే నేను తీస్తున్నా చూడాలి ముఖ్యమంత్రి చూడాలి ఇది ఒక నేను పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కార్యక్రమానికి స్పందించే హృదయం ఇది తెలియాలి ప్రజలకు తెలియాలి సరి అయిన నాయకత్వం ఎలా ఎన్నుకోవాలి మన ఓటు ఏంటి తెలియాలి అని నేను స్పందించి చేస్తున్నాను నేను న్యూట్రల్ ఓటర్ని కానీ ఇవ్వు చూడ ఎంత చిత్తశుద్దితో చేస్తున్నారో కార్మికులు పోలీసులు డ్రైవర్లు క్లీనర్లు అసలు ఇంత దూరం తెచ్చానో ఇప్పటికి ఇప్పటికి కిలోమీటర్ల మేర పోలీసులు రాత్రి అంద లేడీ కానిస్టేబుల్స్ ఎక్కడెక్కడ జీపులు ఎక్కడెక్కడి కార్లు ఎక్కడెక్కడి వ్యాన్లు ట్రాక్టర్లు కళ్ళ ముందు ఇది ఇది తయారు చేస్తే వచ్చేది కాదు ఇది ఫేక్ వీడియోలు కాదు ఇది ఇది ఆ వెనకాల వీళ్ళందరి కోసం రెడీగా వెనకాల టెంపరీ బాత్రూమ్ టాయిలెట్స్ కట్టేశారు అసలు ఎంత ఆశ్చర్యం కొడుతుందో అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి టాయిలెట్స్ కూడా చూపిస్తా చూడాలా ప్రజలు చూడాలా సమాజం చూడాలా దేశం చూడాలా ఈ దేశ చరిత్రలో ఇలాంటి కార్యక్రమం బహుశా ఇది మొదటిసారి అయింది ఇలా కను మేము పెడుతుంటే ఇది మొత్తం ఇది ప్రజలకు ఇప్పటికి ఎన్ని కిలోమీటర్లు తీసుకొచ్చారు చూడండి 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 పోలీసులు ఇంత అర్ధరాత్రి ఈ ఈ రోడ్డు చివరి మొత్తం వ్యాన్లే ఈ రోడ్డు మొత్తం వ్యాన్లే ఇది పోలీసులు పడుతున్న కష్టం ఇది అసలు కళ్ళకి పంట అనమాట చూడాలి అసలు ప్రజలు ఏమిటి ట్రాక్టర్లు ఏమిటి వ్యాన్లు ఏమిటి అడ్మినిస్ట్రేషన్ ఏంటి వ్యవహారం మేము మసిపోతాం ఈ వీడియో తీసి మొత్తం ఇది ఒక్కసారి అప్లోడ్ చేయలేనిది ఈ వీడియో ఒక్కసారి అప్లోడ్ చేయలేను అందుకే ఇక్కడతో ఆపుతున్నా మళ్ళీ రెండో వీడియో మళ్ళీ తయారు చేసి పెడతా మళ్ళీ చూడండి ఇదిగోండి ఇప్పటికి ఒక ఎనిమిది బ్యాచ్ టాయిలెట్స్ ఉన్నాయి ఏది ఈ లారీలు డ్రైవర్లు ఆగడానికి ఇది వీటితో పాటుగా ఇదిగో ఇంకా ఫైర్ ఇంజిన్లు నీళ్లు కడిగి పెట్టడానికి అందరూ ఇక్కడే పడుకున్నారు రాత్రి అంతా ఇదిగో సరుకులు ఇలా వచ్చాయి హృదయ పూర్తిగా హృదయ స్పందనతో చెప్తున్న నా చీఫ్ మినిస్టర్ కి వందనాలు నా చీఫ్ మినిస్టర్ కి ధన్యవాదాలు నా సింగనగర్ కోసం మొత్తం రాష్ట్రాన్ని అంతా వదిలి ఈ ఒక్క ప్రాంతం కోసం కూడా కష్టం వచ్చిందని ఈ దేశ చరిత్రలో ఏ చీఫ్ మినిస్టర్ చేయింది నా కళ్ళ ముందర నా నగరానికి ఈ వ్యక్తి చేశాడు నేను ఆయనకి చేస్తున్నటువంటి చిన్న కృతజ్ఞానాలు మాత్రమే ఈ వీడియో అయితే ప్రతి వ్యక్తిగతంగా నేను చేసి ఉంటా మా అందరివి ఈ సముద్రంలో ఒక